ఏడు ఏడు చుక్కలు, ఏడు వరుసలు ముగ్గు.
హ్మ్.
చుట్టూ వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ సూర్యుడు మకర సంక్రమణం అన్నమాట సూర్యుడు.
ఓకే.
తర్వాత చెరుకు గడలు, డోలు సన్నాయి, ఇక్కడ వచ్చేసి హరిదాసు. ఇక మనం తెలుగుదేశం జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం అని రాస్తారు. జై బాబు జై జై బాబు.
ఇది ఇదేంటిది ఎంట్రన్సా?
ఎంట్రన్స్ అది గడప అన్నమాట.
ఓకే.
ఇక్కడ మన ఇంటి ముందు వస్తాయి కదా పండుగ పూట గంగిరెద్దు, అక్కడ పాలు పొంగించడము, ఇంకా పిల్లలేమో గాలిపటాలు ఎగరవేస్తారు కదా.
గంగిరెద్దులు. ఆ! ఓకే. ఓకే.
మొత్తం సంక్రాంతి మొత్తం ఈ ఒక్క ముగ్గులోనే నేను చూపించాను.
ఓకే. ఎక్కడ అంటే మీరు ఎలా నేర్చుకున్నారా? లేదా చూసారా? లేదా మీ తల్లిదండ్రులు ఏమైనా ఇలా ముగ్గులు ఇట్లా వేయాలంటే ఎప్పుడైనా నేర్చుకున్నారా?
ఆహా, చిన్నప్పటి నుండి పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఎక్కడ ముగ్గులు పోటీ అయినా పార్టిసిపేట్ చేస్తాను.
ఎలా అనిపించింది? ఎంతమందితో మీరు గెలుస్తారని ఒక ఆలోచన
కన్ఫామ్గా సెకండ్, థర్డ్ వస్తానేమో. ఆల్రెడీ మా కాలనీలో 2 దగ్గర, రెండింటి దగ్గర పార్టిసిపేట్ చేశాను. ఒక దగ్గర 3rd prize వచ్చింది. నిన్న కాక మొన్న ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. శారీ ఉన్న 2000 రూపీస్ వచ్చాయి. ఇక్కడ మరి ఏమొస్తుందో చూడాలి.
ఇంతమందితో కలిసి పోటీ చేశారు కదా! మిగతా వాళ్ళ ముగ్గులు చూసినప్పుడు ఎలా అనిపించింది?
బెటర్గానే ఉంది, అన్నిటికంటే బాగానే ఉంది.
Thank you madam. Thank you. చూసాం కదా, ఇక్కడ ఒక ముగ్గును ఏర్పాటు చేశారు. 7 వరుసలు 7 ముగ్గులు ఉంటాయి. డిఫరెంట్గా ఉంది. అంతేకాదు సంక్రాంతి అంటే ఏంటి అన్నది ఇక్కడ అంటే ఇక్కడ చిత్రాలను చూసి ముగ్గులు చూస్తే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా.